హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక చాలా బాగా సపోర్ట్ చేయాలని, ప్లీజ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక అందరూ కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అనుకుంటూ బాబా గారిని తలుచుకుంటూ ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలుపెట్టండి. ఇక వీడియో చూడే ముందు మీకు ఏదైనా తీరని బాధ ఉన్న, మనసులో కష్టంగా ఉన్నా ఒకసారి బాబాకి చెప్పుకోండి. తండ్రి ఇలా ఉంది నా బాధ తీర్చవా, నా కష్టాన్ని పోడగొట్టవా అంటూ ఒక్కసారి మీ కోరిక ఏదైతే ఉందో అది బాబా గారికి చెప్పుకోండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఈ వీడియోలో ఎక్కడ ఒక చోట మీ సమస్యకి పరిష్కారం అనేది బాబా గారు తప్పకుండా ఇస్తాడు. ఇక ఈరోజైతే బాబా గారు సాయిబాబా ఏం చెప్పబోతున్నారో చూద్దాం. బిడ్డ జాగ్రత్తగా వినమ్మా. నీకు అదృష్టం తలుపు తడితేనే ఈ వీడియో నువ్వు చూడగలవు. నీ కర్మ తెగింది అనుకుంటేనే, నీ కర్మ తెగిన రోజే ఈ వీడియో నీ కంటపడుతుంది. కానీ ఎక్కడ నాకొక ప్రతి మాటను జాగ్రత్తగా వినమ్మా. నీ భవిష్యత్తుకు పునాది వేస్తాను. నీ జీవితంలో ఉన్న సమస్యను, కష్టాలని మొత్తం కూడా తొలగించేస్తాను అంటూ బాబాగారు అయితే ఈరోజు సత్య ప్రమాణం చేస్తున్నారండి. ఈ బాబాగారు మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, మాటలు ఆయుధాల కంటే పదునైనవి. వాటిని మనసుకు తగిన వారి మీద అస్సలు వాడకు తల్లి, తట్టుకోలేరు. అవమానం అనేది నీలో పట్టుదలను మరింతగా పెంచాలి కానీ పిరికితనాన్ని కాదు బిడ్డ. జీవితం మరింత కష్టంగా మారినప్పుడు నువ్వు మరింత బలంగా మారాలి. గుర్తుంచుకో తల్లి, జీవితం మరింత కష్టంగా మారినప్పుడు నువ్వు మరింత బలంగా మారాలని గుర్తుంచుకో బిడ్డ. సమయం ఎప్పుడు కూడా ఒకే చోట ఆగదు. అలాగే జీవితం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు. జీవితంలో గెలవాలన్న కోరిక ముఖ్యం కాదమ్మా, అది అందరికీ ఉంటుంది. గెలవడానికి శ్రమించాలి అన్న సంకల్పం చాలా ముఖ్యం తల్లి. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదించటం వ్యర్థం కదా. లోపాలు వెతికే వారి దగ్గర వివరించడం వ్యర్థం కదా. నమ్మని వారి దగ్గర నిరూపించాలి అనుకోవడం వ్యర్థం కదా. అర్హత లేని వారు అనే మాటలకు కృంగిపోవడం వ్యర్థం తల్లి. బంధం విలువ తెలియని వారి కోసం రోదించడం వ్యర్థం. లోపాన్ని వేలెత్తి చూపే వారందరూ కూడా వాళ్ళకి ఏ లోపం లేదు అని అనుకుంటారు కదా.
నిజానికి అలా చూపడమే అతిపెద్ద లోపమని మర్చిపోతూ ఉంటారు కదా బిడ్డ. నాణ్యతను బట్టి వస్తువు యొక్క ధర ఉంటుంది. అలాగే మాట్లాడే విధానాన్ని బట్టి వ్యక్తి యొక్క విలువ కూడా ఆధారపడి ఉంటుంది. పనికి మాలిన వస్తువులకు విలువ ఎలా అయితే ఉండదో, పనికి మాలిన మాటలు మాట్లాడే వారికి కూడా అలాంటి విలువే ఉంటుంది బిడ్డ. అర్థమైంది కదా? నీ యొక్క వ్యక్తిత్వానికి విలువ లేని దగ్గర నీకు వజ్రం దొరికినా కూడా అది ఒట్టి రాయితో సమానం. ఎందుకంటే ఇది ఈ ప్రపంచంలో నీకు నీ వ్యక్తిత్వం కంటే విలువైనది ఏదీ లేదు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో డబ్బు మాట్లాడుతున్నప్పుడు మనిషి ఎంత గొప్పవాడైనా సరే మూగవాడే అయిపోతాడు కదా. అవకాశం అనేది ఆకాశం నుండి ఊడిపడదు తల్లి, అరచేతి గీతలను ఉండదు, అలసిపోని గుండెలో ఉంటుంది, అంతులేని పట్టుదలలో ఉంటుందమ్మా. చింతించటం అనేది ఒక ఊయల లాంటిది బిడ్డ. అది నిన్ను నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళదు, అక్కడే ఉంటుంది. అర్థమైందా? జాగ్రత్త. ద్వేషాన్ని ప్రేమగా, చీకటిని ప్రకాశంగా, విరోధాన్ని స్నేహంగా మార్చుకొని జీవించడమే జీవితం తల్లి. గుర్తుంచుకో. నీ జీవితంలో నీకు ఒక కల ఉంటే త్వరగా ప్రయత్నించి దాన్ని నిజం చేసుకో. ఎందుకంటే కలలాగే నువ్వు కూడా కలకాలం ఉండటం చాలా కష్టం. అర్థమైందా? వ్యక్తిత్వానికి మించిన అందం లేదు, సాధనకు మించిన అదృష్టం కూడా లేదు, ప్రేమకు మించిన తోడు లేదు, ప్రతిభకు మించిన ధనం మరి ఎక్కడ లేదు, విజయానికి మించిన ఆనందం లేదమ్మా, ధైర్యానికి మించిన శక్తి లేదు, సహాయానికి మించిన గొప్పతనం ఎక్కడైనా ఉంటుందా? ఒక తెలివి తక్కువ వాడిని ధనం మాటలతోనే గుర్తించవచ్చు. అదే తెలివైన వాడిని అతని యొక్క నిశ్శబ్దంతో గుర్తించుకోవచ్చు బిడ్డ. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి. అది తెలుసుకున్నవాడే ఈ ప్రపంచాన్ని ఏలగలుగుతాడు. ఒకసారి విల్లు నుంచి వదిలిన బాణం ఎలాగైతే తిరిగి రాదో, అలాగే మాట్లాడిన మాటలు కూడా వెనక్కి తీసుకోవడం అనేది అసంభవం. గుర్తుంచుకో.
జీవితంలో ఒక్కోసారి మౌనంగా ఉండడమే సరైన సమాధానం అవుతుంది తల్లి. అదే మాట్లాడకూడని ఒక్క మాట మాట్లాడినా పెద్ద ప్రమాదమే జరగవచ్చు. అంటే ఇక్కడ మీ యొక్క బలం అని అర్థం, మీ మాట మీ యొక్క బలహీనత అని కూడా అర్థం. కొందరు ఇలా కూడా ఉంటారు తల్లి. వారు తెలివైన వారని నిరూపించుకోవడం కోసం నిరంతరంగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ మౌనంలోనే నిజమైన శక్తి అలాగే నిజమైన దాగి ఉన్నాయని వారు ఎప్పటికీ కూడా గుర్తుంచుకోరు. నువ్వే చూడు, ఇంతకుముందు విజయాలను సాధించిన వారు ఎలా వారి యొక్క సమస్యలను అధిగమించారని నువ్వే ఆలోచించు, గమనించు. వారి యొక్క శక్తి ఎలా పుంజుకొని స్థిరంగా నిలబడగలిగారు అని. మౌనం అలాగే నిశ్శబ్దం ఇవి ఆలోచించే శక్తిని, ఆచరణ యుక్తిని ప్రసాదిస్తాయి. నీ యొక్క నిశ్శబ్దం నీ ప్రత్యర్థుల్ని సంకోచంలో పెట్టేస్తుంది. నీ యొక్క ఆలోచన ఏమిటో, మీ తర్వాతే అడుగు ఎలా ఉంటుందో వారికి అంచనా వేయలేక ఓడిపోతారు తల్లి. నీ నిశ్శబ్దం ఎదుటివారిని తప్పకుండా ఇబ్బంది పెడుతుంది. నీ గురించి తీవ్రంగా ఆలోచించేలాగా చేస్తుంది. వారి యొక్క విధిని, వారి యొక్క కర్తవ్యాన్ని కూడా మర్చిపోయి వారు నీ గురించి ఆలోచిస్తూ ఉండిపోతారు. అప్పుడు నువ్వు వారిని సునాయాసంగా జయించవచ్చు తల్లి. ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదో తెలిసిన వాడే ఎవ్వరు కూడా ఓడించలేరు లక్ష్యంలోనూ అలాగే జీవితంలోనూ. గుర్తుంచుకో బిడ్డ. మరో విషయం ఏమిటంటే నిశ్శబ్దం నీ ఏకాగ్రతను పెంచుతుంది తల్లి. నువ్వేదైనా మాట్లాడాలి అనుకునే ముందు నీ మనసులో ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పుకున్నాకే నీ యొక్క మాటల గారడిని తిరుగు. ఆ మూడు ప్రశ్నలు ఏమిటి అంటే, మొదటిది, నువ్వు ఏం మాట్లాడాలి అనుకుంటున్నా దానికి ప్రాధాన్యత ఉందా? రెండవది, ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉందా? ఇక మూడవది, నీ యొక్క మాటలతో అక్కడి పరిస్థితిని కొంతైనా మార్చగలవా? ఈ మూడు ప్రశ్నలకు నీకు నువ్వే సమాధానం ఇచ్చుకుంటే నీకే అర్థమవుతుంది. ఈ మూడిటిలో ఏ ఒక్క దానికి సమాధానం దొరకకపోయినా అక్కడ నువ్వు నిశ్శబ్దంగా ఉండడమే ఉత్తమమని గుర్తుంచుకో తల్లి. ఈ మూడు ప్రశ్నల గురించి ఆలోచించే ప్రయత్నంలో నువ్వు చెప్పాలి అనుకుంటున్న విషయం పైన, నీ యొక్క మాటలపైన, చెప్పే విధానం పైన కూడా ఏకాగ్రత మరింతగా పెరుగుతుందమ్మా. దీనితో నువ్వు మాట్లాడే మాటలు కూడా మరింత శక్తివంతంగా తయారవుతాయి.
మరో విషయం ఏమిటంటే మౌనం ఇతరులకు నీపై నమ్మకాన్ని కూడా పెంచుతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం బలపడాలి అంటే ముందుగా వారి మధ్య ఉండాల్సింది నమ్మకం. ఎవరికైనా నీపై నమ్మకం పెరగాలి అంటే ముందుగా నువ్వు చేయాల్సింది మాట్లాడడం కంటే కూడా ఎక్కువగా వినే వివేకాన్ని పెంచుకోవాలి. ఒకరు నీపై నమ్మకం ఏర్పరచుకుంటే ముందుగా వారు చెప్పే మాటలను చాలా ఓపికగా వినడం నేర్చుకోవాలి. ఇతరుల మాటలను వినడం అలాగే వాటిని అర్థం చేసుకోవడం చిన్న విషయం ఏమి కాదు తల్లి. వినడం అంటే నువ్వు నిశ్శబ్దంగా ఉండి ఎదుటివారి మాటలను వింటున్నట్లు నటిస్తూ నీ వంతు వచ్చినప్పుడు మాట్లాడదాంలే అని వేచి ఉండడం కాదు తల్లి. దీనివల్ల ప్రయోజనం కొంత కూడా ఉండదు. నీ చుట్టుపక్కల పర్యావరణాన్ని అలాగే వారు చెప్పే మాటల్లోని వివరాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలి. అంటే నీకు గ్రహించే శక్తి అలాగే వినడం అనేది ముఖ్యమైన గుణాన్ని కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా కేవలం నిశ్శబ్దం అలాగే మౌనం వల్లనే సాధ్యమవుతాయి తల్లి. చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ కలిసినప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. వారి జీవితం ఎంత బాగుందో, వారి జీవితంలోకి ఎంత ఆనందంగా ఉన్నారు చెప్పుకోవడం, లేదంటే ఎన్ని సమస్యలతో జీవితాన్ని ఎలా నెట్టుకొస్తున్నారో చెప్పుకుంటూనే ఉంటారు. కొద్దిసేపైనా నిశ్శబ్దంగా ఉండడానికి వారు ఇబ్బందిగా భావిస్తారు. అదే పనిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ విజయవంతుల్ని అలాగే శక్తివంతమైన వ్యక్తులని ఎప్పుడైనా గమనించారా? వారు మాట్లాడడం కంటే కూడా ఎదుటి వారిని ప్రశ్నలు వేస్తూ వారు చెప్పింది శ్రద్ధగా వింటారమ్మా. ఎదుటివారు చెప్పేటప్పుడు చాలా ఆసక్తికరంగా వింటూ ఉంటారు. దీనికి కారణం ఎదుటివారు వారికి ఎంతో ప్రాధాన్యత అలాగే విలువ ఇస్తున్నట్లుగా భావిస్తారు. దీనితో వారిపై నమ్మకం, గౌరవం కూడా పెరిగిపోతుంది. నీలో చాలామందికి మౌనంగా ఉండడం అనేది ఇష్టం లేని విషయం, అవునా? కొంతమందిని నిశ్శబ్దం భయపెడుతుంది. చాలామందికి నిశ్శబ్దంగా ఉండడం వలన ఒంటరితనంగా అనిపిస్తుంది. కొందరి ఆలోచనలు ఎలా ఉంటుందంటే అందరూ నన్ను చూడాలి, నాతోటే మాట్లాడాలి, నన్ను బాగా ఇష్టపడాలి, అందరూ నా గురించే ఆలోచించాలి అనుకుంటూ ఉంటారు. వాటి కోసమే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మౌనం అనేది ఒక అద్దం లాంటిది. మనల్ని మనం పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ నిశ్శబ్దం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది.
నువ్వు నిజంగా నీ యొక్క అంతరాత్మతో కలిసి ఉన్నప్పుడు నీ నిజ స్వరూపం బయటపడుతుంది బిడ్డ. అలాంటప్పుడు నువ్వు సంతోషంగా ఉండడం కోసం ఇతరుల్లో ఉనికిని నీకు ఏమాత్రం కూడా అవసరం ఉండదు. నీతో మాట్లాడే మనుషులు నిన్ను చూసి నవ్వొచ్చు, నిన్ను దూషించవచ్చు, దుర్భాషలాడవచ్చు. వాటి యొక్క ప్రభావం నీ యొక్క వ్యక్తిత్వంపై ఏమాత్రం కూడా పడదు. నీకు నువ్వు తోడుగా ఒంటరితనానికి ఏమాత్రం కూడా అవకాశం ఉండదు. నువ్వే నీ బలంగా మార్చుకో బిడ్డ. మౌనంగా నీ సమయం గడిచినప్పుడు నిన్ను నువ్వు ఇంకా ఇష్టపడతావు. ఆత్మవిశ్వాసం ఎంతగానో పెంపొందుతుంది. ప్రయత్నించి చూడు తల్లి, నీకే అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనకు చెప్తున్నారండి. ఎంత అదృష్టం ఉంటే కానీ మన కర్మ తెగింది అని అనుకుంటేనే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన కంట పడుతుంటాయి. మనం పిరికితనంతో ఉన్నప్పుడు చుట్టూ ఉన్నవాళ్ళు ఏమనుకుంటారో అనుకోవడం, ఎదుటి వాళ్ళ గురించి మనం చెడుగా మాట్లాడటం, దాని వలన లేని కర్మలు మనం మోసుకుంటున్నాం. ఎదుటి వాళ్ళ కర్మలన్నిటివి మనం మోసుకుంటూ ఉన్నాం. నిజానికి ఈ వీడియో చూడడం వల్ల చాలా అదృష్టం పట్టిందని చెప్పి అనుకోవచ్చు. అలాగే విలువ అనేది ఇస్తున్నట్టుగా భావిస్తూ ఉంటారు బిడ్డ. దానితో ఒకరిపై నమ్మకం, గౌరవం కూడా పెరిగిపోతుంది. నీలో చాలామందికి మౌనంగా ఉండడం అనేది ఇష్టం లేని విషయం, అవునా? కొంతమందిని నిశ్శబ్దం భయపెడుతుంది. చాలామందికి నిశ్శబ్దంగా ఉండడం వలన ఒంటరితనంగా అనిపిస్తుంది. కొందరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అందరూ నన్ను చూడాలి, నాతోటే మాట్లాడాలి, నన్ను బాగా ఇష్టపడాలి, అందరూ నా గురించే ఆలోచించాలి అనుకుంటూ ఉంటారు. వాటి కోసమే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మౌనం అనేది ఒక అద్దం లాంటిది. మనల్ని మనం పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ నిశ్శబ్దం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. నువ్వు నిజంగా నీ యొక్క అంతరాత్మతో కలిసి ఉన్నప్పుడు నీ నిజ స్వరూపం బయటపడుతుంది బిడ్డ. అలాంటప్పుడు నువ్వు సంతోషంగా ఉండడం కోసం ఇతరులు ఉనికిని నీకు ఏమాత్రం కూడా అవసరం ఉండదు. నీతో మాట్లాడే మనుషులు నిన్ను చూసి నవ్వొచ్చు, నిన్ను దూషించవచ్చు, దుర్భాషలాడవచ్చు. వాటి యొక్క ప్రభావం నీ యొక్క వ్యక్తిత్వంపై ఏ మాత్రం కూడా పడదు. నీకు నువ్వు తోడుగా ఒంటరితనానికి ఏ మాత్రం కూడా అవకాశం ఉండదు. నువ్వే నీ బలంగా మార్చుకో. మౌనంగా నీ సమయాన్ని గడిచినప్పుడు నిన్ను నువ్వు ఇంకా ఇష్టపడతావు. ఆత్మవిశ్వాసం ఎంతగానో పెంపొందుతుంది. ప్రయత్నించి చూడు తల్లి, నీకే అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. నిజంగా ఎంత అదృష్టం ఉంటే కానీ మన కర్మ తెగింది అని అనుకుంటేనే ఇలాంటి వీడియోస్ అయితే మన కంట పడుతుంటాయి. నిజంగా మనం పిరికితనంతో ఉన్నప్పుడు చుట్టూ ఉండే వాళ్ళు ఏమనుకుంటారు అనుకోవడం, ఎదుటి వాళ్ళ గురించి మనం చెడుగా మాట్లాడడం, దాని వలన లేని కర్మను మనం మోసుకుంటున్నాం. ఎదుటి వాళ్ళ కర్మలనేటివి మనం మోసుకుంటూ ఉన్నాం. నిజానికి ఈ వీడియో చూడడం వల్ల చాలా అదృష్టం పట్టిందని భావించవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.